అలాగే మార్కాపురం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి నారాయణ రెడ్డి గారు కూడా గెలుపొందారు. ఆ గెలుపు ఎలా?
నారాయణ రెడ్డి అన్న గారికి కూడా ఇంకా ఇంకా చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే అన్నగారు బాధపడే విషయం ఒకటే, ఇది నా లాస్ట్ ఎన్నికలు కాబట్టి మీరు నాకు సహాయం చేయండి అంటే ప్రతి ఒక్క మనసున్న మార్కాపురం నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరూ అన్నకు సహాయం చేయాలని, అన్న వెంట నిలబడి అన్న మంచితనం తెలుసుకొని అన్నకు ఉన్నటువంటి ఏవైతే సమస్యలు అన్నైతేనే తీర్చగలడు, మార్కాపురానికి జిల్లా చేయగలిగే ఏకైక వ్యక్తి కూడా నారాయణ రెడ్డి అన్నే అని నమ్మినటువంటి ఈ నియోజకవర్గ ప్రజలకు ముందుగా శుభాకాంక్షలు. అదేవిధంగా మంచి మెజారిటీతోటి ఏదైతే కుట్రలు కుతంత్రాలు చేసే వ్యక్తులను దూరం చేసి అందరినీ కలుపుకొని మంచి వ్యక్తులనే కలుపుకొని ఈరోజు ఘనమైన విజయం సాధించి ఆయనేంటో మళ్ళీ ఒకసారి నియోజకవర్గ ప్రజలకు తెలియజేసినందుకు చాలా ధన్యవాదాలన్నా.